నమస్తే, నేను మీ సతీష్. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారి జయంతి స్మృతిలో ప్రతి ఏటా తెలుగుదేశం పార్టీ నిర్వహించేటువంటి Mahanadu మరి ఈ ఏడాది కడప జిల్లాలో నిర్వహించాలి అని చెప్పి నిర్ణయించారు. ఇక దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు కూడా జరుగుతున్నటువంటి క్రమంలో మరి వైసీపీ నేతలు మహానాడుపై విషం చిమ్ముతున్నారు అనేటువంటి ఒక వాదన కూడా చాలా బలంగా వినిపిస్తూ ఉంది. మరి Mahanadu పైన వైసీపీ నేతలు చేస్తున్నటువంటి వ్యాఖ్యలు ఎలా చూడాలి? మరి ఈ రకమైనటువంటి విమర్శలు Mahanadu పైన, అది ఒక రాజకీయ పార్టీ నిర్వహించేటువంటి కార్యక్రమం పైన వైసీపీ నేతలు ఇలాంటి ప్రచారాలు చేయడాన్ని ఏ రకంగా అర్థం చేసుకోవాలనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు Sr Journalist DVS గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ఒకవైపున కరోనా వచ్చి రాష్ట్రం దేశం అంతా కూడా అతలోకతలం అయ్యేటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉంటే ఇప్పుడు ఇక్కడ Mahanadu నిర్వహించడం ఏంటి, మహానాడుని నిలిపివేయాలి అంటూ వైసీపీ ఒక కొత్త డిమాండ్ని తెరపైకి తెచ్చింది. ఇక కమలాపురం మాజీ ఎమ్మెల్యే ఏదైతే కనుక Ravindranath రెడ్డి, జగన్మోహన్ రెడ్డి గారి మేనమామ, ఆయన మాట్లాడుతూ Mahanadu నిలిపివేస్తే కరోనాని అరికట్టినట్లే అంటూ ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు, అంటే Mahanadu పైన విషం చిమ్ముతున్నారు అనేటువంటి ఒక వాదన కూడా TDP నుంచి వినిపిస్తోంది. ఎలా చూడాలి సార్ ఈ అంశం?
అంటే భయపడుతున్నారా? ఇవాళ Mahanadu కడపలో జరపడం పట్ల ఒక భయం కనపడతాను. ఇప్పుడు Ravindranath రెడ్డి మాటలు, అంజాద్ బాషా మాటలు, వాళ్ళకి ప్రెస్ మీట్ పెట్టి కరోనాని దీన్ని ముడిపెట్టడం. అసలు ఇప్పుడు కరోనా ఏంటి, కరోనా ఇంపాక్ట్ ఏంటి? ఇప్పుడు అది ముగిసిన అధ్యాయం, ఏదో దాని ఇవి వస్తున్నాయి అప్పుడప్పుడు, అది సాధారణ జలుబు స్థాయికి పడిపోయింది. ఇప్పుడు ఇవాళ అడపాదడపా అక్కడక్కడ ఎక్కడన్నా జలుబు, దగ్గు, జ్వరాలు ఉన్నప్పటికీ కూడా అది మామూలు ట్రీట్మెంట్ జరుగుతుంటే, ఒకవైపు కరోనా ముంచుకొస్తుంటే Mahanadu పెట్టడం ఏంటి అన్న వాళ్ళ మాటల్లో ఒక భయం కనపడుతుంది అనమాట. అంటే Mahanadu పెట్టి కడపకి కరోనా అంటిస్తారా? అసలు బోడిగుండికి మోకాలకి ముడి పెట్టడం ఇది గమ్మత్తుగా ఉందన్నమాట. ఒకవైపు ఏమో వాళ్ళు ఒక నిర్దేశంతో, ఏది విజయోత్సాహంతో, ఇది మొదటి మహానాడుగా గెలుపు తర్వాత కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత చంద్రబాబు ఫోర్ పాయింట్ ఓ ఇవాళ Mahanadu. తెలుగుదేశం పార్టీ ఇప్పుడు ఈ నలభై మూడు నలభై నాలుగేళ్ల చరిత్రలో ఇదేంటి, ప్రతి ఏడాది వాళ్ళు Mahanadu జరుపుకోవటం, రెండేళ్లకు ఒకసారి జరుపుకోవటం. ఆ రోజు ఏది మే ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీల్లో వాళ్ళు జరుపుకుంటారు. అటు ఒకవైపేమో ఎన్టీఆర్ జయంతి, మరోవైపేమో ఇక్కడ తీర్మానాలు, వివిధ అంశాలపైన తెలుగుదేశం పార్టీ అభిప్రాయాలు. ప్రతిపక్షంలో ఉండగా ఒక ఉత్సాహంగా జరుపుకుంటారు, అధికారంలో ఉన్నప్పుడు ఒక బాధ్యతగా జరుపుకుంటారు. కొత్త కాదే తెలుగుదేశం పార్టీకి Mahanadu, ఆంధ్రప్రదేశ్కి అంతకన్నా కొత్త కాదే. అదొక పసుపు పండుగగా కార్యకర్తల్లో ద్విగుణీకృత ఉత్సాహం తెచ్చే పండుగ అన్నమాట. మళ్ళా ప్రజల పట్ల బాధ్యతని గుర్తు చేసే పండుగ. మీకెందుకు కంగారు?
అంటే ఒకవేళ ప్రజారోగ్యం పట్ల వాళ్ళ కన్సర్న్గా చూడాలా, Mahanadu ఆపితే ప్రజారోగ్యం బాగుంటుందని ఇవాళ Ravindranath రెడ్డి మాట్లాడుతున్నాడా? జగన్మోహన్ రెడ్డి మేనమామ ఓడిపోయిన అభ్యర్థి కమలాపురం ఎమ్మెల్యేగా, లేదా అంజాద్ బాషా కడప. అంటే ఇవాళ కడప జిల్లా ఒకప్పుడేంటి వైఎస్ కుటుంబానికి కంచుకోటగా కాంగ్రెస్ పార్టీకి, అలాంటి కంచుకోట బద్దలైపోయింది. ఇప్పుడు ఎంతమంది గెలిచారు కడపలో? ముగ్గురు గెలిచారా? ఉమ్మడి కడప జిల్లాలో ఇవాళ వైఎస్ కుటుంబం తరఫున, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఇవాళ ముగ్గురు ఎమ్మెల్యేలకి వాళ్ళు దిగజారిపోయారంటే ఇంకేంటి అసలు? కావాలనే తెలుగుదేశం పార్టీ కూడా ఇవాళ Mahanadu వేదికగా కడపని సెలెక్ట్ చేసుకుందా? ఈ ఉన్న మూడు సీట్లు కూడా ఇవాళ ఊస్ట మనకదే కనపడుతుంది. ఏంటి వాళ్ళు ఒకవైపేమో ల్యాండ్ స్కాములు, ఎవరిని గదిలిచ్చినా ఇవాళ వందల ఎకరాలు కబ్జాలు. కొత్తగా ఇవాళ ఇంకోటి వచ్చింది, ఏది వైఎస్ మదన్ మోహన్ రెడ్డి అంట. జగన్మోహన్ రెడ్డి పెదనాన్న కొడుకు వైఎస్ మదన్ మోహన్ రెడ్డి వంద ఎకరాలు కబ్జా చేశాడని, టోటల్గా ఫెన్స్ వేసి అక్కడంతా గేట్లు పెట్టేశాడని, అతని పేరు మీద పద్నాలుగు ఎకరాలు, లేకపోతే అతని భార్య మాధవీలత పేరు మీద పది ఎకరాలు ఎక్కడి నుంచి వచ్చాయి? అంటే ప్రభుత్వ భూములు మీరు చుట్టూతా కంచేసేసి చీనీ చెట్లు, అక్కడ ఒక విల్లా కట్టాడంట. ఇప్పుడు కడప అదే సీకే దిన్నె మండలంలో సజ్జల ఎస్టేట్ రెండు వందల పది ఎకరాలు, అందులో నీకు వంద ఎకరాలు అటవీ భూములు అన్నారు. దగ్గర దగ్గర అరవై ఐదు ఎకరాలకు నోటీసులు ఇచ్చారు. యాభై నాలుగు ఎకరాలు ఏమో అటవీ భూమి, పదకొండు ఎకరాలు రెవెన్యూ వీళ్ళు ఆక్రమించారని చెప్పి అసలు వాళ్ళ ఎస్టేట్లోకి రానియకుండా గేట్లకు తాళాలు వేస్తారంట. డ్రోన్లతో ఫోటోలు తీశారు ఇప్పుడు ఆ సజ్జల ఎస్టేట్. నోటీసులు వచ్చిన పరిస్థితి. క్రిమినల్ చర్యలకు సిద్ధమవుతోంది ప్రభుత్వం. మనం చూసాము పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అక్కడ చిత్తూరులో, అక్కడ ఏంటి మంగళంపేట అడవుల్లో అతని అడవుల కబ్జా. ప్రతి నియోజకవర్గ వైసీపీ శాసనసభ్యుడు ఆ ఐదేళ్లు జగన్మోహన్ రెడ్డిని అడ్డం పెట్టుకుని అటు అటవీ భూములు, ఇటు దేవాదాయ భూములు, అసైన్డ్ భూములు, పోరంబోకు, కొండ పోరంబోకు, రెవెన్యూ పోరంబోకు మొత్తం తుడిచిపెట్టేశారు. ఎక్కడో దాకా ఎందుకు, ఇదే ఈ కడప జిల్లాలోనే అతను రాజంపేట ప్రజెంట్ ఎమ్మెల్యే ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి అంట. అరే బీసీ కాలనీ కడుతున్నాం, పేదలకు పట్టాలు ఇస్తున్నామని పట్టాలు ఇచ్చారు. పట్టాలు ఇచ్చిన తర్వాత ఇళ్ళు కట్టినట్టున్నారు. అక్కడ ఒక టీటీడీ కళ్యాణ మండపం కట్టారు, వాళ్ళకి స్కూల్ అని చెప్పి స్కూల్ బిల్డింగ్ కట్టించారు. ఆ పట్టాలన్నీ భార్య పేరు మీద రిజిస్ట్రేషన్. ఆయన ఎమ్మెల్యేనా? ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి భార్య జ్యోతమ్మ పేరు మీద టీటీడీ కళ్యాణ మండపం కూడా ఇప్పుడు వాళ్ళకే. అంటే ఎంత తెలివిగా వీళ్ళు పట్టాలు ఇప్పించటం, ఆ డీకేటీ పట్టాలు మళ్ళీ భార్య పేరు మీదకి ట్రాన్స్ఫర్ చేయటం, అంటే మొత్తం అటు భూమి, ఇటు టీటీడీ కళ్యాణ మండపం, ఇటు స్కూలు, కట్టిన ఇళ్ళు ఇవాళ జ్యోతమ్మ పేర పిలిచారు. ఎంక్వైరీకి పిలిస్తే నేను రానంటున్నాడు. ఎవరు? ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి. మీ ఇష్టం మీ ఇష్టం వచ్చింది చేసుకోండి అంటున్నాడు అంట. ఇప్పుడు సజ్జల అన్నదమ్ముల పేరు మీద మరి అన్ని ఎకరాల, పెద్దిరెడ్డి భార్య పెద్దిరెడ్డి స్వర్ణలత అంట అసలు రెండు వందల ముప్పై ఆరు ఎకరాలు, పెద్దిరెడ్డి పేరు మీద ఇరవై మూడు ఎకరాలు, మిథున్ రెడ్డి పేరు మీద నలభై రెండు ఎకరాలు అంట. అసలు మొత్తం రాయలసీమ అంతా ఇవాళ వీళ్ళు గుప్పిట పట్టారా? ఒకప్పుడు ఏ రాయలసీమ అయితే వీళ్ళని నెత్తిన పెట్టుకుందో యాభై రెండు సీట్లు ఉంటాయి సతీష్ రాయలసీమలో, మూడు సీట్లే తెలుగుదేశం గెలిచింది రెండు వేల పంతొమ్మిదిలో. ఏది? హిందూపురం బాలకృష్ణ, ఉరవకొండ కేశవ్ పయ్యావుల, కుప్పం చంద్రబాబు నాయుడు. అట్లాంటి రాయలసీమలో ఐదేళ్ళు అవ్వగానే నేలకేసి కొట్టారు వీళ్ళని. ఏడు సీట్లకి పరిమితం అయ్యారు. ఎక్కడ నలభై తొమ్మిది సీట్లు, ఎక్కడ ఏడు సీట్లు. అంటే నెత్తిన పెట్టుకున్న జనమే వాళ్ళ గనక చిరాకేస్తే ఎలా నేలకేసి కొడతారో నీకు అదే. ఏది? రెండు వేల పంతొమ్మిది ప్రజా తీర్పు, రెండు వేల ఇరవై నాలుగు ప్రజా తీర్పు. ఐదేళ్ళు దోచిపారేశారు. భూముల కబ్జా, పద్నాలుగు లక్షల ఎకరాలు ఆంధ్రప్రదేశ్ మొత్తం ఫ్రీ హోల్డ్లో పెట్టారంట. దాంట్లో కూడా ఐదు పాయింట్ ఆరు ఐదు లక్షల ఎకరాలు ఎవరి? ఎస్సీ ఎస్టీ అసైన్డ్ భూములంట. వీళ్ళ భూదాహం ఏంటి అసలు? ఒక్కొక్కడు భూ బకాసురులు అయిపోయారు. ఇప్పుడు ఏమంటారు, అసలు Mahanadu పెడతానికి లేదు అంటే ఏంటి? ఇవాళ రాయలసీమ, ఇవాళ తెలుగుదేశం పార్టీ మొత్తం ఒక తీర్మానం చేస్తుంది, కరువు రహిత సీమ, నీకు ఫ్యాక్షన్ విముక్త సీమ. చర్చ అంతా కూడా రేపు Mahanadu లో రాయలసీమని ఎలా అభివృద్ధి చేయాలి, ఏ విధంగా ఇక్కడ ఫ్యాక్షన్ నుంచి ఆ సీమని విముక్తం చేయాలనే దానిపైన చర్చ. ఇప్పుడు డ్రిప్ ఇరిగేషన్ అనేది ఇవాళ ఒక ప్రభుత్వ పాలసీ ఏ విధంగా తలరాతల్ని మారుస్తుంది అనే దానికి ఉదాహరణ. ఆ రోజు వాజ్పేయి ప్రధానిగా, చంద్రబాబు టాస్క్ ఫోర్స్ చైర్మన్గా ఈ మైక్రో ఇరిగేషన్ అనేది, డ్రిప్ ఇరిగేషన్ నీకు తుంపర సేద్యం, బిందు సేద్యం. రాయలసీమ ఇవాళ ఏంటి ఆంధ్రప్రదేశ్లోనే అత్యధిక తలసరి ఆదాయం ఎక్కడో తెలుసా ఎక్కువ? అక్కడే కడప జిల్లాలో నీకు కేవలం అక్కడ ఉన్నటువంటి ఆ ఒక్క మండలంలో అంటే మూడు లక్షలు అక్కడ తలసరి ఆదాయం. వేంపల్లె మండలం అంటే ఈ బత్తాయి తోటలు, అరటి తోటలు, మొత్తం పండ్ల తోటల హబ్గా ఇవాళ రాయలసీమ మారిందంటే ఆ రోజు చంద్రబాబు సీఎంగా, ప్రధాని వాజ్పేయి మైక్రో ఇరిగేషన్, ఆ డ్రిప్ ఇరిగేషన్ జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? సబ్సిడీ ఎత్తిపారేశాడు. నైంటీ పర్సెంట్ సబ్సిడీ అంటే నువ్వు కట్టేది పది రూపాయలే, తొంభై రూపాయలు గవర్నమెంట్ ఇచ్చుద్ది అనమాట. ఆ ఎస్సీ ఎస్టీలకి పండ్ల తోటలకి ఆ సబ్సిడీ ఇతను ఎత్తిపారేశాడు. ఇవాళ హార్టికల్చర్ హబ్గా రాయలసీమ మారిందంటే దానికి కారణం తెలుగుదేశం అనమాట. అక్కడ తీసుకొచ్చినటువంటి ఈ ఇరిగేషన్ ప్రాజెక్ట్స్, తెలుగు గంగ దగ్గర నుంచి హంద్రీ నీవా, లేకపోతే గాలేరు నగరి, అరే కుప్పంకి నీళ్ళు ఇస్తున్నా అన్నాడు జగన్మోహన్ రెడ్డి. మరుసటి రోజు అప్పుడే గేట్లు ఎత్తిపోయాడట. కుప్పంకి నీళ్లు వదులుతున్నా అని చెప్పి ఆ గేట్లు కూడా నువ్వు సెట్టింగా, అంటే నువ్వే నీళ్లు ఎత్తిపోయించి ఆ నీళ్ళని ఏదో వదిలినట్టుగా యాక్షన్ చేసి ఆ గేట్లు ఎత్తిపోయాడంటే అతను పరిపాలన చేశాడా, ఒక డ్రామా ఆడాడా?
అంటే ఇదే జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు కోవిడ్ మొదటి వేవ్ అప్పుడు ప్రపంచమంతా కూడా అతలాకుతలమైపోతున్నటువంటి పరిస్థితులు, అలాంటి టైంలో లోకల్ బాడీ ఎలక్షన్స్ పెట్టను, వద్దు, ఇలాంటిది సరైన సమయం కాదు అని ఆనాటి state election commissioner Nimmagadda Ramesh Kumar గారు ఒక నిర్ణయం తీసుకుంటే దాన్ని అపోజ్ చేసిన వాళ్ళు ఈ రోజున ఈ గగ్గోలు బెడ్డాన్ని ఎలా చూడాలి?
అంటే కరోనానా కమరోనానా? అప్పుడు వాళ్ళు అన్న మాటలు ఏంటి, ఆ కరోనా కూడా క్యాస్ట్ అంట కట్టారు, ఇప్పుడు ఆ ఎలక్షన్ కమిషనర్కి కూడా క్యాస్ట్ అంట కట్టారు.
కులాన్ని ఆపాదించారు.
అంటే వీళ్ళు చూసేది కులం కళ్ళతో తప్ప వీళ్ళు చూడరు అనమాట. ఇప్పుడు Ravindranath రెడ్డి కరోనా వస్తుందంటే నాకు కమరోనా అనేది గుర్తొస్తుంది. ఇవాళ మనం చూసాము ఆ తమ్మినేని సీతారాం మాటలు కానీ జగన్మోహన్ రెడ్డి మాటలు కానీ అసలు ఎంత కుల ద్వేషంతో మాట్లాడారు, అసలు ఎలా ప్రాంతీయ చిచ్చు రగిల్చారు. ఇప్పుడు కర్నూలులో రాజధాని పెడుతున్నా అన్నాడు, న్యాయ రాజధాని అన్నాడు, పెట్టాడా? ఏం చేశాడు కర్నూలుకి? కర్నూలులో చంద్రబాబు పెట్టిన సీడ్ హబ్ అమ్మేసుకున్నాడు. అయోవా యూనివర్సిటీ అమెరికా సహకారంతో అక్కడ ఒక పెద్ద సీడ్ హబ్ పెడితే తంబళ్ళ అక్కడ నియోజకవర్గం దాంట్లో ఏం చేశాడు? ఇవాళ కర్నూలు అనేది నీకు సీడ్ ఫేమస్ అనమాట. ప్రపంచం మొత్తం ఇవాళ అక్కడ సీడ్స్, అలాంటి చోట సీడ్ హబ్ పెడితే ఇతను దాన్ని కూడా ఇది చేశాడంటే తంగేళ్ళ అన్న దగ్గర అమ్మేసుకున్నాడంటే ఆ భూములు. ఇవాళ అటు కడపలోనే కాదు రాయలసీమలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ రూట్ అవుట్ అయింది. కూకటి వేళ్లతో ఇవాళ ప్రజలు దాన్ని నీకు పెళ్ళగించి అవతల పడేసిన పరిస్థితుల్లో ఇప్పుడేదో మళ్ళా ఈ దీన్ని అడ్డం పెట్టుకుని వాళ్ళేయో ఈ విమర్శల ద్వారా చేద్దామనుకుంటే ఇవాళ నడిచే పరిస్థితి లేదు. ముగిసిన అధ్యాయం ఏది? Closed chapter. ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ అనేది అది క్లోజ్డ్ చాప్టర్ అన్నమాట.
Thank you.